Hi friends, welcome back to Design Your Goal YouTube channel. మనం ఈ వీడియోలో ఏపీ డిఎస్సి అలాగే కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ గురించి వచ్చిన ఈ రోజు అప్డేట్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నిన్న మన ఛానల్లో డిఎస్సి షెడ్యూల్ అలాగే ఎగ్జామినేషన్స్ డేట్స్కి సంబంధించి వీడియో అయితే పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఆ వీడియో కూడా ఎవరైనా చూడనట్లయితే ఒకసారి చూడండి. ఇక న్యూస్లోకి వెళ్తే మొదటగా కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ గురించి చూద్దాం. ఇక న్యూస్ ఆర్టికల్ చూసినట్లయితే ప్రశాంతంగా ముగిసిన కానిస్టేబుల్ పరీక్ష, రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు శాతం హాజరు. ఏపీలో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం నిన్న ఆదివారం అయితే నిర్వహించిన ఫైనల్ రిటెన్ ఎగ్జామినేషన్స్ అయితే ప్రశాంతంగా ముగియడం అయితే జరిగింది. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు అలాగే కర్నూలు పరీక్ష కేంద్రాలు అయితే ఈ పరీక్షలు అయితే జరిగాయి. ఇందులో తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు శాతం అభ్యర్థులు అయితే హాజరవ్వడం అయితే జరిగింది. ఈ పోలీసు నియామకాల మండలి వెబ్సైట్లో వీటికి సంబంధించి ఆదివారం సాయంత్రం ఐదు గంటలకైతే ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్స్కి సంబంధించిన ఫైనల్ ఆన్సర్ కీని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. వీటికి ఎవరైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ వెబ్సైట్ అయిన S L P R B dot O B C at the rate of Gmail dot com అనే వెబ్సైట్కు మెయిల్ అయితే చేయాలని పోలీసు నియామక మండలి చైర్మన్ రాజీవ్ కుమార్ మీనా ఓ ప్రకటన అయితే తెలపడం అయితే జరిగింది. మీరు అటెంప్ట్ చేసిన ఆన్సర్లు ఒకసారి పరిశీలించి ఏమైనా కీలో అబ్జెక్షన్స్ ఉంటే ఇక్కడ మెన్షన్ చేసిన అఫీషియల్ వెబ్సైట్కి అయితే మెయిల్ అయితే చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే డిఎస్సికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే క్రీడా కోటాలో ఒక్కో ఉద్యోగానికి పన్నెండు దరఖాస్తులు అనేది ఇచ్చారు. నాలుగు వందల ఇరవై ఒకటి ఉపాధ్యాయ పోస్టులకు ఐదు వేల మూడు వందల ఇరవై ఆరు దరఖాస్తులు. ఈ డిఎస్సి క్రీడా కోట కిందకి కేటాయించిన నాలుగు వందల ఇరవై ఒకటి ఉపాధ్యాయ పోస్టులకు మొత్తం ఐదు వేల మూడు వందల ఇరవై ఆరు మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. ఒక్కో పోస్టుకు సగటు పన్నెండు దరఖాస్తులు అయితే వచ్చాయి. రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ గత నెల రెండు నుంచి అయితే దరఖాస్తులు అయితే స్వీకరిస్తోంది. మే ముప్పై ఒకటి తేదీ శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు దరఖాస్తులు అయితే అనుమతించడం అయితే జరిగింది. గడువు ముగిసే నాటికి వచ్చిన ఐదు వేల మూడు వందల ఇరవై ఆరు దరఖాస్తులు పరిశీలన ప్రక్రియ అయితే మూడు నాలుగు రోజుల్లో ప్రారంభమయ్యే అవకాశం ఉందని అయితే తెలపడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో క్రీడాకోట రిజర్వేషన్లు రెండు నుండి మూడు శాతానికి కూటమి ప్రభుత్వం పెంచాక విడుదలైన మొదటి నోటిఫికేషన్ కావడం వల్ల రాత పరీక్ష లేకుండా నియామక పరీక్ష చేపడుతుండడంతో ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎక్కువ మంది పోటీ అయితే పడుతున్నారు. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే ఇది కూడా డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల ప్రాధాన్యతల ఆధారంగానే పరీక్ష కేంద్రాలు అయితే కేటాయింపని ఇచ్చారు. ఈ మెగా డిఎస్సి కన్వీనర్ వెంకట్రామిరెడ్డి అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక న్యూస్ చూసినట్లయితే ఈ మెగా డిఎస్సిలో బహుళ పోస్టులకు దరఖాస్తులు చేసుకున్న అభ్యర్థుల ప్రాధాన్యాలు కేంద్రాల సామర్థ్యం ఆధారంగా వీలైనంత వరకు ఒకే జిల్లాలోనే పరీక్ష కేంద్రాలు అయితే కేటాయించామని కన్వీనర్ వెంకట్రామిరెడ్డి అయితే తెలపడం అయితే జరిగింది. కొన్ని సందర్భాల్లో అభ్యర్థులు రెండు లేదా మూడు ప్రాధాన్యత పరీక్ష కేంద్రాలను అయితే కేటాయించామని, అభ్యర్థులకు పరీక్షకు పరీక్షకు మధ్య తగిన సమయం కల్పించడం ద్వారా ప్రయాణాలకు ఇబ్బందులు తలెత్తకుండా చూశామని అయితే వెల్లడించారు. మెగా డిఎస్సి హాల్ టికెట్ల జారీ తర్వాత అభ్యర్థుల నుంచి వస్తున్న సందేహాలు, ఫిర్యాదులకు ఆయన సమాధానం అయితే ఇవ్వడం అయితే జరిగింది. పరీక్షలపై సామాజిక మాధ్యమాల్లో వస్తున్న ప్రచారాన్ని అయితే ఎవరు నమ్మొద్దని, హాల్ టికెట్లపై ఉన్న సమాచారం మాత్రమే అధికారమైందని స్పష్టం చేయడం అయితే జరిగింది. ఏమైనా మార్పులుంటే అధికార వెబ్సైట్లో ఉంచుతామని తెలిపారు. ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించి అభ్యర్థుల హాల్ టికెట్లో ఓసీ అని అయితే సమాచారం మాత్రమే ఉంటుందని ఇక్కడ పేర్కొన్నారు. అలాగే అభ్యర్థులు దరఖాస్తులు ఇచ్చిన సమయంలో వివరాల ఆధారంగా ఎంపిక సమయంలో రిజర్వేషన్లు అయితే పరిశీలించడం అయితే జరుగుతుందని తెలపడం జరిగింది. టీజీటీ, పీజీటీ భాషేతర ప్రిన్సిపల్ పోస్టులకు మాత్రమే ఆంగ్ల భాష నైపుణ్య పరీక్ష అయిన ఈపీటీ ఉంటుందని, దీనికి పరీక్ష సమయం గంటన్నర ఉంటుందని వెల్లడించడం అయితే జరిగింది. హాల్ టికెట్ల జారీ ప్రారంభంలో కొన్ని హాల్ టికెట్లలో ఈపీటీ వివరాలు చూపించలేదని, ఆ తర్వాత దీన్ని సవరించి ఈపీటీ వివరాలతో హాల్ టికెట్లు జారీ చేశామని తెలపడం అయితే జరిగింది. ఇక్కడ ఎవరైతే టీజీటీ, పీజీటీ అలాగే భాషేతర ప్రిన్సిపల్ పోస్టులకు ఎవరైతే అప్లై చేశారో మీ హాల్ టికెట్లు అయితే మరలా ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించి ఈపీటీ టెస్ట్కి సంబంధించి అప్డేట్ అవ్వడం అయితే జరిగింది. అభ్యర్థులు తాజా హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవడం అయితే చూపించడం అయితే జరిగింది. వ్యాయామ విద్య టీచర్ పోస్టులకు సంబంధించి దివ్యాంగ విద్యార్థులకు పాఠశాలలతో పాటు అన్నింటికీ ఒకే సిలబస్ పరీక్ష ఉంటుందని వెంకటరామరెడ్డి అయితే తెలపడం అయితే జరిగింది. ఇప్పటి వరకు ఈ డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye.